స్టేజ్ మీద ఉన్న గౌరవ పెద్దలు, స్టేజ్ ముందున్న కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, అన్న ఏదైతే మన ప్రభుత్వం ఏర్పడి మూడు నెలల్లో మీరు అన్ని ప్రాంతాల, అన్ని వర్గాల, అన్ని రకాల ప్రజలను కలుపుకుని అందరి సేవకై మీరు అహర్నిశలు కష్టపడతా ఉన్నారు, మేము చూస్తా ఉన్నాం. ఈ మధ్య పదిహేడు కార్పొరేషన్లు ఇచ్చి తెలంగాణ రాష్ట్రంలో సమసమాజ స్థాపన జరగాలి, అన్ని కులాలు, అన్ని అన్ని వర్గాల్లో కూడా పేద ప్రజలు ఉన్నారు, వాళ్ళందరినీ కూడా ప్రభుత్వం అండగా ఉండాలి అని చెప్పి మీరు తీసుకున్న నిర్ణయం అద్భుతమైన నిర్ణయం అనే వాళ్ళు ప్రజలందరూ కూడా స్వాగతిస్తా ఉన్నారు. కాబట్టి అన్న, ఇగో ఈ ముందున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఇవాళ మీరు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారు. మీరు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడటానికి మీరు చేసిన కృషి వెనుక ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్త యొక్క కృషి ఉందని చెప్పి అన్న మీరు గుర్తెరిగారు. ఎందుకంటే ఆ రోజు మల్కాజ్గిరిలో మిమ్మల్ని వీళ్ళంతా వాళ్ళ భుజస్కంధాల మీద మిమ్మల్ని మోసి మిమ్మల్ని గెలిపించి ఇక్కడ పార్లమెంటేరియన్ గా మిమ్మల్ని పంపించినాక మీ బలం మీ చే మరింత పెరిగి మరి వాళ్ళ రాష్ట్రానికి మీరు ముఖ్యమంత్రి కాగలిగారన్నా. కాబట్టి అది మీరు ఎప్పుడు గుర్తుంచుకుని మా ఈ మల్కాజ్గిరి ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్క నాయకుడికి ఈ రాష్ట్రంలో కంటే కూడా ముందు మా నాయకులందరికీ కూడా మీరు న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటా ఉన్నానన్నా. ఎందుకంటే వారు ఇచ్చిన సహకారకే సహకారమే మీకు పెద్ద అండ అయిందన్న ఇవాళ ముఖ్యమంత్రి కావటానికి. ముఖ్యమంత్రి మీరయ్యారేమో కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ పాలనలో ఇవాళ తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉందన్న. ఎందుకంటే గడిచిన పదేళ్లు బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజల్ని దోచుకుని తిన్నారు, రాష్ట్రాన్ని అప్పుల పాలుగా చేసిన ఘనత వాళ్ళదన్నా. మరి మీరు నిన్న మాట్లాడినప్పుడు కూడా చెప్పడం జరిగింది, ఏడు లక్షల కోట్ల అప్పుని అధిగమించుకుంటూ మరి ఏదైతే మనం మరి ఎలక్షన్ ముందు చెప్పామో ఆరు గ్యారంటీలు, వాటన్నిటిని కూడా ప్రజల్లోకి తీసుకెళ్తూ ఎక్కడా కూడా మాట తప్పకుండా మరి మూడు నెలల్లో ముప్పై వేల మంది ఉద్యోగాలు ఇచ్చి యువతను ప్రోత్సహించిన ప్రభుత్వం మీదన్న. ఎవడి వల్ల కాలేదు ప్రపంచ చరిత్రలో, తెల మన భారత రాష్ట్ర చరిత్రలో ఎక్కడా లేని విధంగా మూడు నెలలు అయినా ముప్పై వేల మంది యువతకు ఉద్యోగాలు కల్పించిన ప్రభుత్వం అందన్న. కాబట్టి మీ నీడలో మేమంతా కూడా కలిసికట్టుగా పనిచేస్తాం. పార్టీకి ఎక్కడ చెడ్డ పేరు రానివ్వన్నా, ఎక్కడ చిన్న చిన్న పొరపక్షాలన్నా కూడా అందరూ కలిసిమెలిసి మీరు పార్లమెంట్ అభ్యర్థిగా ఎవరిని పంపినా కూడా మేము అనుకుంటున్నాం మా సునీతమ్మ గారు వస్తారేమోనని, ఎవరు వచ్చినా కూడా మేమంతా కూడా కలిసికట్టుగా ఏడు నియోజకవర్గాల్లో ఉన్న లీడర్లం, కార్యకర్తల, అభిమానులం మరి ఒక కుటుంబ సభ్యులాగా కలిసి ముందుకు సాగుతామని చెప్పి తప్పకుండా మీ పేరు నిలబెడతాం. మీరు ఏదైతే పాత్ర వహించారో ఈ మల్కాజ్గిరికి, అక్కడ మీ పేరు నిలబెడతామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నానన్న.